అందరికీ నమస్కారం అండి. Welcome to Shining Shamili channel. రేపే సంకష్టహర చతుర్థి కదండి. మన జీవితంలో ఎదురయ్యేటటువంటి సంకటాలన్నీ తొలగిపోయి అన్ని పనులు సాఫీగా సాగాలి అంటే ఈ సంకటహర చతుర్థి రోజున ఆ విఘ్నేశ్వరుని ప్రత్యేకంగా పూజించాలి. ఈ పూజని వ్రతంలాగా మొదలుపెట్టి సంవత్సర కాలం పాటు కూడా చేసేవాళ్ళు ఉన్నారండి చాలామంది. సంకష్టహర చతుర్థి నాడు వినాయకుడిని పూజించి ఉపవాసం ఉంటే చక్కటి ఫలితం కనబడుతుందట. మనకున్నటువంటి రుణబాధలు, భార్యాభర్తల సమస్యలు, విద్యార్థులకు చక్కటి చదువు, అలాగే అనారోగ్యం ఉన్నటువంటి వారికి మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. మరి అంతటి శక్తివంతమైన వ్రతాన్ని చాలా సులభంగా ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామా? నేను చాలాసార్లు ఈ పూజని ఇంట్లోనే చేసుకున్నాను. రేపు ఈ పూజ చేయలేని వాళ్ళు ఏం చేస్తే పూజా ఫలితం లభిస్తుందో ఆ విషయాలు కూడా ఈ వీడియో చివరిలో చెప్తాను. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్ కింద వస్తాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ప్రతి నెల కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత వచ్చే చవితి నాడు సంకష్టహర చతుర్థి వస్తుంది. ఆ రోజున వినాయకుణ్ణి ఆరాధించడం వలన అడ్డంకులు తొలగిపోయి జీవితం ఆనందంగా మారుతుంది. సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఇక రేపు ఈ సంవత్సరంలో వచ్చే ఆఖరి సంకష్టహర చతుర్థి కదండి. ఈ సంకష్టహర చతుర్థి పూజా ముహూర్తం ఎప్పుడు ఉందో తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం చతుర్థి తిథి డిసెంబర్ ఏడు సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలకి మొదలవుతుంది. డిసెంబర్ ఎనిమిదో తారీఖును కూడా చవితి తిథి ఉంది. కానీ ఈ సంకష్టహర చతుర్థి పూజ చంద్రుడు ఉన్నప్పుడు అంటే సాయంకాల సమయంలో చంద్రదర్శనం అయిన తర్వాత ఈ పూజ చేస్తాం కదా, కాబట్టి రేపు సాయంత్రం ఈ సంకష్టహర చతుర్థి పూజ అనేది జరుపుకోవాలి. ఇక పూజ విధానం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఈ రోజున ఎరుపు లేదా పసుపు రంగు దుస్తులు ధరించడం అనేది మంచి శుభ ఫలితాలను అయితే ఇస్తుంది. ఉదయాన్నే స్వామివారికి షోడశోపచార పూజ చేసుకుని ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుడు వచ్చిన తరువాత పూజా మందిరంలో ఒక పీఠాన్ని ఏర్పాటు చేసి ఆ పీటని పసుపు కుంకుమలతో అలంకరించి వరిపిండితో స్వస్తిక్ ముగ్గును వేసి ఎరుపు లేదా పసుపు రంగు వస్త్రాన్ని దాని మీద పరిచి వినాయకుడి ఫోటో కానీ లేదా మీ దగ్గర వీలుంటే శ్వేతార్ధ గణపతి విగ్రహం కానీ ఉంచి పూజ అనేది చేసుకోవాలి. వినాయక స్వామి వారి ఫోటో అయినా చిన్న విగ్రహం అయినా ఇలా శ్వేతార్ధ గణపతి విగ్రహం అయినా ఏదైనా సరే పూజలో అనేది పెట్టుకోవచ్చండి. అలాగే పసుపు గణపతిని కూడా చేసుకుని పూజ అనేది చేసుకోవాలి. కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించాలి. ఇక స్వామివారికి షోడశోపచార పూజ చేసిన తర్వాత వినాయక అష్టోత్తరం అలాగే సంకట నాశన గణేష స్తోత్రం ఉంటుంది కదా, ఆ రెండు కూడా చదువుకోవాలి. స్వామివారికి గరికతో అలాగే ఎర్రటి పూలతో ఎర్రటి అక్షతలతో ఈ అష్టోత్తరాన్ని చదువుకుంటూ పూజ అయితే చేసుకోవాలి.
అష్టోత్తరం ఇవన్నీ పూర్తయిన తరువాత స్వామివారికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు, అటుకులు, బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇంకా ఇదంతా పూర్తయిన తర్వాత సంకటహర చతుర్థి వ్రత కథ ఉంటుంది కదండి. పూజ అంతా పూర్తయిన తర్వాత వ్రత కథను కూడా చదువుకుని స్వామివారికి నీరాజనం అయితే ఇవ్వాలి. ఈ రోజున వ్రత కథను చదివినా విన్నా మంచి ఫలితం అయితే లభిస్తుంది. ఆ తరువాత చంద్రుడిని దర్శించుకుని ఉపవాసాన్ని అయితే ముగించాలి. ఈ విధంగా రేపు సంకటహర చతుర్థి పూజ చాలా సులభంగా చేసుకోవచ్చు. ఇక ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని మూడు, ఐదు, పదకొండు లేదా ఇరవై ఒక్క నెలల పాటు ఆచరిస్తే మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. అలాగే ఈ రోజున ఓం గణం గణపతియే నమః అనే మంత్రాన్ని కూడా జపించుకోవడం వల్ల మంచి అద్భుతమైన ఫలితాన్ని చూడవచ్చు మన జీవితాల్లో. ఇక ఈ రోజున ఎలాంటి దానాలు చేస్తే మంచిదో కూడా తెలుసుకుందాం. ఈరోజు పేదలకు గోధుమలు, బియ్యం, పప్పులు వంటివి దానం చేస్తే మంచిది. అలాగే పండ్లు, స్వీట్లు, దుస్తులు, దుప్పట్లు, నెయ్యి వంటివి కూడా దానం చేయొచ్చు. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు ఎదురవుతాయట మన జీవితాల్లో. దానం చేసిన ఫలితం మనకు కలగాలంటే చేసిన దానం గురించి ఎవ్వరికీ చెప్పకూడదండి, రహస్యంగానే ఉంచాలి. ఈ పూజని వ్రతంలా చేసుకునే వాళ్ళు ఇన్ని వారాలు అయితే చేసుకోవాలి. లేదు మేము నార్మల్గా చేసుకుంటాం అనేవాళ్ళు నెలలో వచ్చే ఏదైనా సంకటహర చతుర్థిని చక్కగా చేసుకోవచ్చు. వ్రతంలా చేయకపోయినా ఈ విధంగా పూజలాగా కూడా చక్కగా చేసుకోవచ్చు. ఇక మేము ఈ పూజ అన్నీ చేయలేమండి, మాకు పూజా ఫలితం లభించాలి అనుకునే వాళ్ళు రేపు ఉదయాన్నే ఇంటి దగ్గర మామూలుగా పూజ అనేది ముగించుకుని విఘ్నేశ్వర స్వామివారి ఆలయానికి కొద్దిగా గరిక, కొన్ని ఆవు పాలు తీసుకుని వెళ్ళి స్వామివారికి గరికను సమర్పించి అదేవిధంగా ఆవు పాలతో అభిషేకం చేయించుకున్నట్లయితే ఆ పూజా ఫలితం అనేది మీకు చక్కగా లభిస్తుందండి. పూజ చేయడం కుదరని వాళ్ళు ఇలా స్వామివారికి అభిషేకం చేయించుకుని గరికను సమర్పించి ఆయన దర్శనం చేసుకుని రండి రేపు. సో ఇదండి వీడియో. రేపు సంకటహర చతుర్థి పూజ విధానం గురించి మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.